Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు మనకి ఫిబ్రవరి రెండవ తారీఖు చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఎందుకు అనంటే మనకు ఫిబ్రవరి రెండవ నెల, అలాగే తారీఖు కూడా రెండవ తారీఖు. కాబట్టి మీరు రేపు రెండు రూపాయల బిళ్ళతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీరు ఇష్టపడే వాళ్ళు ఎంత మొండివారైనా సరే, వాళ్ళు మిమ్మల్ని ఎంత పట్టించుకోకుండా అవాయిడ్ చేస్తున్నా సరే ఖచ్చితంగా మీ దారికి వచ్చి తీరుతారు. ఎందుకు అనంటే రేపు చాలా చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. అంటే ఇలా నెల కానీ అలాగే తారీఖు కానీ ఇట్లా కలిసి వచ్చేటటువంటి రోజు ఏంటంటే వాటికి అద్భుతమైనటువంటి శక్తులు అనేవి ఉంటాయి అన్నమాట. రెండేంటంటే చాలా శక్తివంతమైనటువంటి సంఖ్య అనమాట. మనకు సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా రెండు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య. కాబట్టి మనకి పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. కాబట్టి మీరు ఏదైతే సరే మీరు అనుకుంటారో అంటే వాళ్ళ పేరును మనసులో తలుచుకొని మీకు కుదిరితే మధ్యాహ్నం రెండు గంటలకి ఈ పరిహారం చేయడానికి ప్రయత్నించండి. కుదరకపోతే మీరు సాయంత్రం సంధ్యా సమయంలోనైనా ఉదయం ఉదయమైనా సరే ఎప్పుడైనా సరే, రేపు ఆదివారం ఎప్పుడు ఎక్కువ శాతం చాలామంది ఖాళీగా ఉంటారు కాబట్టి ఇది ఎవరైనా ఏ టైంలోనైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇష్టమైన వాళ్ళ కోసం చేసుకోవచ్చు, అలాగే భార్యాభర్తలు చేసుకోవచ్చు, డబ్బు పరంగా కూడా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు కాకపోతే కొన్ని నియమాలతో చేసుకోవాలి. మీరేం చేస్తారంటే చక్కగా ఉదయాన్నే ఉదయాన్నే లేచి, అంటే చాలామంది కూడా ఆదివారం కాబట్టి ఎండెక్కేదాకా కూడా కొనుక్కుంటారు. అలా కాకుండా ఉదయాన్నే లేచి శుభ్రంగా ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని వాకిట్లో చక్కగా ముగ్గు వేసుకొని మీరు తలస్నానం చేయాలి. తలస్నానం చేసేసి ఈ పరిహారం అనేది చేసుకుంటే మనకు మనలో ఉన్నటువంటి ఆ దోషాలు అనేవి పరిహారానికి అంటకుండా మనకు పరిహారానికి త్వరగా రిజల్ట్ అనేది వచ్చిందనమాట. అలా తలస్నానం చేసేసి ఇల్లు కూడా తుడుచుకోండి. ఇల్లు తుడిచేటటువంటి నేలల్లో కొంచెం రాళ్ళ ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి ఇల్లు తుడిచేసుకోండి. తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీరు శివపార్వతుల ముందైనా విష్ణుమూర్తి లక్ష్మీదేవి ముందలైనా సరే దీపం వెలిగించుకోండి. దీపం వెలిగించుకొని ఆ దీపంలో కూడా ఒక యాలుక్కాయ వేసేసి దీపం వెలిగించండి. యాలుక్కాయ వేసుకొని దీపం వెలిగించడం వలన ధనాకర్షణకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే సమస్యలు పోవటానికి కూడా ఈ యాలుక్కాయ దీపం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత మీరు ఆ దీపారాధనలో రెండు రూపాయల బిళ్ళ తీసుకొని ఆ రెండు రూపాయల బిళ్ళను చక్కగా నీటితో శుభ్రం చేసేసి దానికి కూడా కాస్తంత గంధము కుంకుమ పెట్టేసేసి స్వామి ముందర పెట్టేసి మీ కోరిక చెప్పుకోండి. ఇట్లా మాకు ఇష్టమైన వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, మాకు సొంతం అవ్వాలి, మేము ఏంటంటే చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్నాము, ఎంతమంది ఉన్నా మా చుట్టూతా వాళ్ళు లేని లోటు అనేది మాకు తెలుస్తూనే ఉంటుంది, వాళ్ళు ఫోనుల్లో మాట్లాడటం లేదు, మెసేజెస్ చూడట్లేదు, ఇట్లా వాళ్ళకేంటంటే చాలా రకాలుగా స్టేటస్లు డౌన్లోడ్ చేసి పెడతా ఉంటారు. ఎన్ని ఎంత కష్టపడి చేస్తున్న వాళ్ళు ఏంటంటే పట్టించుకోరు అనమాట. వాళ్ళకు ఒక పొగరు అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇష్టాన్ని పూర్తిగా మీరు తెలియచేశారు కాబట్టి అహంకారం అనేది వాళ్ళ కళ్ళు మూసేసిద్ది. కాబట్టి ఇదివరకులాగా మాతో సంతోషంగా ఉండాలి, మా ప్రేమను తెలుసుకోవాలి, వాళ్ళు మా దారికి రావాలని చెప్పేసేసి ఆ రెండు రూపాయల బిళ్ళను అక్కడ పెట్టేసేసి మీరు తర్వాత ఏం చేస్తారు అని అంటే ఇక మొత్తం నైట్ మొత్తం దేవుడి ముందే ఉంచేసేయండి. తర్వాత రోజున మాత్రం మీరు ఆ రెండు రూపాయల బిళ్ళని, అంటే నెక్స్ట్ రేపు ఆదివారం కాబట్టి సోమవారం రోజున ఆ రెండు రూపాయల బిళ్ళని కొంచెం మట్టి కొంచెం పక్కకు తీసేసి, మనకి బయట చెట్లు అవి ఉంటాయి కదా, అట్లా ఆ చెట్లు ఒకవేళ బయట చెట్ల అవకాశం లేకపోతే కుండీల్లోనైనా సరే ఇట్లా చేసేసేయచ్చు. అట్లా కొంచెం మట్టి తీసేసి ఆ రెండు రూపాయల బిళ్ళని ఏం చేస్తారంటే ఆ మట్టిలో పెట్టేసేసి దాని మీద, అంటే ఆ గు ఆ గుంటలో పెట్టేసేసి దాని మీద మట్టి కప్పేసేయండి. అలా చేయటం వలన మీ సమస్యను తీసి మీరు అందులో పెట్టేసినట్లు అనమాట. అలా చేయటం వలన ఆ సమస్యను మనం పూర్తిగా కవర్ చేసేసాము. కాబట్టి ఇలా మీ ఇద్దరు కలవకుండా ఉండటం కోసం ఏదైతే అడ్డుపడుతున్నాయో వాటిని మనం తీ కవర్ చేసేసాం కాబట్టి వాటి నుంచి మనకి బయటపడటానికి రిలీఫ్ అనేది ఉంటుంది. అంటే అప్పటి నుంచి సమస్యకు పరిష్కారం అనేది కూడా దొరకుంది. సమస్యకు పరిష్కారం దొరకటము, వాళ్ళు ఎంత ఎంత మొండిగా కూర్చున్నారు, ఇక మేము ఫోన్ చేయకూడదు, మేము పట్టించుకోకూడదు, నెంబర్లు బ్లాక్లో పెట్టేసేయటం, అలా చేసిన వాళ్ళు నెంబర్ బ్లాక్లో తీయాలని అనిపించటం, ఎందుకంటే ప్రకృతి సపోర్ట్ చేసిద్ది. అలా తీయాలని అనిపించటం, మెసేజ్లు చూడటం, స్టేటస్లు చూస్తాం, నిదానంగా నిదానంగా వాళ్ళలో మార్పు రావటం, వాళ్ళు కూడా మన ఆలోచనకు కాంటాక్ట్ అవటము, ఇట్లాంటివి జరిగి ఏంటంటే మనం ఊహించిన విధంగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రెండు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. డబ్బుతో చేసేటటువంటి పరిహారానికి మనకు అద్భుతమైనటువంటి రిజల్ట్ కూడా త్వరగా వస్తుంది. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి. ఇట్లా చేసేసామని ఎవరికీ చెప్పొద్దు. దీనికి దీనికి వచ్చేసేటప్పటికి ఎటువంటి ఖర్చు లేదు. ఒక్క రెండు రూపాయల బిళ్ళతో మనం ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఎందుకు అనంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం రెండు అనేటటువంటి సంఖ్యకు చాలా చాలా పవర్ ఉంది. అంటే రెండు రెట్లు రిజల్ట్ అనేది మనకు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన సంపాదనను కూడా రెట్టింపు చేయడానికి కూడా ఈ పరిహారం అనేది పనికొచ్చిద్ది. అంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పుకొని ఆ సమస్యలు పోవాలి, అప్పులు ఏమన్నా ఉంటే తీరాలని ఇట్లానే చెప్పుకోవచ్చు. ఇట్లా ఇష్టమైన వాళ్ళ కోసం అయితే వాళ్ళ పేరును మనసులో తలుచుకొని వాళ్ళ కోపం తగ్గాలి, వాళ్ళు మాకు ఫోన్ చేయాలి అని ఇట్లా మీరు సమస్య చెప్పుకొని ఇట్లా చేసేస్తే మీకు త్వరగా రిజల్ట్ అనేది వచ్చింది. కాబట్టి రేపు ఇట్లా మనకు నెల తారీఖు కలిసి వచ్చినటువంటి రోజు, అలాగే మీకు కుదిరితే మధ్యాహ్నం రెండు గంటలకు కూడా చేసుకోండి. అలా చేయటం వల్ల ఇంకా రిజల్ట్ వచ్చింది. కుదరకపోతే సాయంత్రం అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ ఆ రోజు కొంచెం ఇంట్లో నాన్ వెజ్ అది వండుకోకుండా ఆడవాళ్ళు ఆ ఫైవ్ డేస్ కాకుండా మిగిలిన మామూలుగా ఉన్న వాళ్ళందరూ అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా చేసుకోవచ్చు. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.